Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడలో ఉన్న సాహితీ యూనిక్ ఫ్యాషన్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ వచ్చేసి సిద్ధార్థ మహిళా కళాశాల road, opposite Kalanjali, MG road, Vijayawada. మీకు అడ్రస్లో ఏం డౌట్ ఉన్నా కూడా చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సాహితీ యూనిక్ ఫ్యాషన్స్లో వచ్చేసి 3 పీస్ సెట్స్, 3 కుర్తీస్ వచ్చేసి మీకు చక్కగా అన్నీ కూడా ఆఫర్ ప్రైజెస్లోనే ఉన్నాయండి. 2 piece sets, party wear dresses ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా ఆఫర్స్లోనే ఉంటాయి. ఈ వీడియోలో వచ్చేసి మనం పార్టీ వేర్ కలెక్షన్ నుంచి డైలీ వేర్ కలెక్షన్ వరకు ప్రతి ఒక్కటి అయితే చూడబోతున్నాము. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసారంటే మాత్రం నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అన్ని మీ సొంతం చేసుకోవచ్చు. Welcome to Sahithi Unique Fashion. Hello అండి, ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఏం డ్రెస్సెస్ చూపిపోతున్నారు?
హలో, సమ్మర్ ఆఫర్ కింద మీకు అయితే cotton 3 piece set Patiala sets అయితే మీ ముందున్నాయి.
ఓకే, ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ పటియాలా సెట్స్ అండి. చూస్తున్నారు కదా, 3 piece sets daily wear పర్పస్కి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. సైజెస్ ఏమేమి అవైలబుల్గా ఉన్నాయి?
M to 5XL
Wow, M, L, XL, XXL, 3, 4, 5 XL వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయి. కాస్టింగ్ ఎంత పడుతుందండి?
స్టార్టింగ్ 600, ఎండింగ్ వచ్చి మీకు 9 or 10,000.
ఓకే Okay అండి, చూస్తున్నారు కదా, 600 నుంచి అప్ టు 1000 రూపీస్ వరకు ప్యూర్ కాటన్లో 3 పీస్ సెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి పటియాలా ప్యాంట్తో పాటు. కలర్స్ అన్నీ కూడా ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక సింగిల్ డ్రెస్ కూడా మీకైతే కొరియర్ అవైలబుల్ ఉంటుందండి త్రూ అవుట్ ఆల్ ఓవర్ ఇండియాలో. ఎవరు కూడా మిస్ చేసుకోకండి. నచ్చితే మాత్రం చక్కగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. కలర్స్ అన్నీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఓకే, వావ్, మీకు లైట్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి, అలాగే డార్క్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి. ఒకసారి చూసేయండి. ఆల్రెడీ సాహితీ యూనిక్ ఫ్యాషన్స్లో ఎవరైనా షాపింగ్ చేస్తుంటే మాత్రం చక్కగా కమెంట్ సెక్షన్లో ఒకసారి కమెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అనేది. ఓకే ఓకే అండి, నెక్స్ట్ ఏం చూపిపోతున్నారు?
మీ కాటన్ వేర్ లో డైలీ వేర్ కానీ పర్పస్ అండ్ పార్టీ వేర్ కూడా మీకు 3 పీస్ సెట్స్ అయితే చూపిస్తుంది.
Okay, semi party wear dresses అయితే చూస్తున్నామండి. ఇవి కూడా చక్కగా 3 పీస్ సెట్స్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఈ 3 పీస్ సెట్ కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది వచ్చి మీకు సింగిల్ 450 పడుతుంది.
ఓకే, ఇప్పుడు మేము చూపించే డ్రెస్సెస్ అన్నీ కూడా సింగిల్ సింగిల్ కాస్ట్సే ఉంటాయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి.
కాకపోతే ఈ 450 ఆఫర్ ఉన్నది ఏంటంటే మీకు కాంబో ఆఫర్ కింద 2 పేర్స్ తీసుకుంటే కనుక 700కి అయితే ఆఫ్ ఉంది.
వావ్, ఓకే, 2 డ్రెస్సెస్ తీసుకుంటే మాత్రం 700 రూపీస్కే వచ్చేస్తాయి. వావ్, 350 రూపీసే పడుతుంది అప్పుడు చక్కగా.
350 పడుతుంది. ఇది ఒక ప్యాటర్న్.
ఓకే, చూస్తున్నారు కదండి, ఇదొక ప్యాటర్న్, అదొక ప్యాటర్న్. మేమైతే మీకు వీడియోలో కొన్నే చూపిస్తున్నాము. మీరు ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేస్తే మాత్రం నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీ సొంతం చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, top, bottom. Next time collection చూపిపోతున్నారు.
And dupatta. ఇప్పుడు ప్రెసెంట్ మీ ముందు అయితే అంబ్రెల్లా రయాన్ కాటన్ లో అయితే విత్ పాకెట్ వస్తుంది.
ఓకే,
ఇది వచ్చి మీకు సింగిల్ వచ్చి 360 పడుతుంది.
ఓకే.
కాంబో ఆఫర్ కింద 4 తీసుకుంటే గనక 1200కి అయితే ఇస్తున్నారు.
4 టాప్స్ వచ్చేసి 1200 rupees only. Wow! Okay.
Sizes కూడా మీకు L to XXL,
Okay. ఒకసారి కలెక్షన్స్ అన్నీ కూడా చూపించేసేయండి ఫాస్ట్ ఫాస్ట్‌గా మా వ్యూయర్స్ కోసం. ఓకే. L to XXL వరకు అయితే అంబ్రిల్లా టాప్స్ అయితే అవైలబుల్‌గా ఉన్నాయండి. కలర్స్ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నాయి. ఓకే. మీకు లైట్ కలర్ కావాలన్నా ఉన్నాయి. అలాగే డార్క్ కలర్ కావాలన్నా ఉన్నాయి. మీకు సింగిల్ టాప్ తీసుకుంటే మాత్రం 360 రూపీస్ మాత్రమే పడుతుంది. అదే మీరు చక్కగా కాంబో సెట్స్‌లో తీసుకోవాలంటే 4 టాప్స్ వచ్చేసి 1200 rupees only. Okay. And next కూడా వచ్చేసి మనం బ్యూటిఫుల్ 3 పీస్ సెట్ అయితే చూస్తున్నామండి. సూపర్‌గా ఉంది. మంచి sky blue with white pattern అయితే ఉందండి. కంప్లీట్ డ్రెస్ అయితే ప్యూర్ కాటన్‌లో ఉంది. చూస్తున్నారు కదా! అంబ్రిల్లా కట్ అయితే వస్తుంది. దీనికి వచ్చేసి dupatta pure cotton and bottom వచ్చేసి లెహరియా ప్యాటర్న్ అయితే వస్తుంది. ఈ డ్రెస్ ఏం సైజ్ ఉందండి?
7 L M XL.
Okay. ఇందులోనే కలర్స్ కూడా అవైలబుల్‌గా ఉంటాయండి. ఇది వచ్చేసి మనం ఎల్ సైజ్‌లో చూస్తున్నాము. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి ఎంత పడుతుంది?
800.
800 rupees only. చూస్తున్నారు కదా! 799కి బ్యూటిఫుల్ డ్రెస్ అయితే వచ్చేస్తుందండి. ఎవరు మిస్ చేసుకోకండి.
మళ్ళీ ఎల్లో వేస్తారు.
ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ యెల్లో ప్యాటర్న్ అయితే చూస్తున్నామండి. యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి చక్కగా ఇలా thread embroidery with sequence work అయితే వస్తుంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే చూస్తున్నాము సాహితీ యూనిక్ ఫ్యాషన్స్ నుంచి. ఓకే. ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ వస్తుంది. Bottom and dupatta. Okay. ఇది వచ్చేసి సైజ్ ఎల్ సైజ్. కాస్ట్ వచ్చేసి ఎంత పడుతుంది?
637.
637 rupees only. ప్రతి దాని మీద కూడా ఆఫర్స్ అయితే ఉంటాయండి. ఎవరు మిస్ చేసుకోకండి. ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం బ్యూటిఫుల్ గ్రీన్ అయితే చూస్తున్నామండి. యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి చక్కగా ఇలా మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. ఓకే. ఇది కూడా కంప్లీట్‌గా 3 పీస్ సెట్టే వస్తుందండి. దుపట్టా వచ్చేసి చక్కగా షిబోరి దుపట్టా అయితే వస్తుంది. ఇదేం size available?
L
Okay. L సైజ్‌లో అయితే అవైలబుల్‌గా ఉందండి. అండ్ కాస్ట్ వచ్చేసి 525 రూపీస్‌కి ఇంత బ్యూటిఫుల్ 3 పీస్ సెట్ వస్తుందండి.
525.
ఎవరు కూడా మిస్ చేసుకోకండి. నచ్చితే మాత్రం చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్‌కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కత్ ప్రింట్‌లో ప్యూర్ కాటన్ డ్రెస్ అయితే చూస్తున్నాము. మంచి గ్రే షేడ్ అండి. చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. ఓకే. మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే అవైలబుల్‌గా ఉన్నాయండి. ఓకే అండి. ప్యూర్ కాటన్‌లో. సైజ్ ఏమొస్తుంది?
XL.
XL size వస్తుందండి. అండ్ కాస్ట్ వచ్చేసి 800 రూపీస్ ఓన్లీ.
800.
చూస్తున్నారు కదండి. ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి beautiful sky blue with white colour combination అయితే చూస్తున్నామండి. బ్యూటిఫుల్ 3 పీస్ సెట్స్‌లో వీ నెక్ అండి. ట్రెండింగ్ వీ నెక్ అయితే చూస్తున్నాము. యోక్ పార్ట్ మొత్తం వచ్చేసి ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ వస్తుంది. విడ్త్ కూడా చాలా పర్ఫెక్ట్‌గా ఉందండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ అవైలబుల్‌గా ఉంటాయి. మేమైతే వీడియోలో కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. మీరు ఒకసారి డైరెక్ట్‌గా సాహితీ యూనిక్ ఫ్యాషన్స్‌కి అయితే విజిట్ చేసేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే చూసేయొచ్చు.
అండ్ ఈ 3 పీస్ సెట్ కాస్ట్ వచ్చేసి 637 rupees only.
637.
Okay, all over India మీకైతే సింగిల్ డ్రెస్ కూడా కొరియర్ అయితే అవైలబుల్గా ఉంటుందండి. ఎవరు కూడా మిస్ చేసుకో. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ప్యూర్ కాటన్లోనే 2 పీస్ సెట్ అయితే చూస్తున్నామండి. ఇందాక నుంచి మనం అయితే 3 పీస్ సెట్ చూస్తున్నాము. అందుకే నేను వీడియోని మాత్రం స్కిప్ చేయకండి అంటున్నాను. స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం కంప్లీట్ డ్రెస్సెస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఈ బ్యూటిఫుల్ 2 పీస్ సెట్ కాస్ట్ వచ్చేసి 375 రూపీస్ ఓన్లీ. అండ్ ఈ డ్రెస్ సైజ్ ఏమొస్తుంది?
XL.
XL size. Wow. Okay, ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం చూడబోతున్నది కంప్లీట్ ఫ్లోరల్ డ్రెస్ అయితే చూస్తున్నాము. యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి ట్రెండింగ్ వీ నెక్ అయితే వస్తుందండి. ఓకే, దుపట్టా అండ్ బాటమ్ వచ్చేసి ఇలా లెహరియా ప్యాటర్న్ అయితే వస్తుంది. డ్రెస్ అయితే అన్ని ట్రెండింగ్ కలెక్షన్సే చూస్తున్నాము. అండ్ ఈ డ్రెస్ సైజ్ వచ్చేసి XL size, cost వచ్చేసి 637 rupees only.
637.
Wow. Okay, next ఏం చూపిపోతున్నారు?
ఇప్పుడు వరకు అయితే మనం 1000 బిలో వరకు అయితే కాటన్ సెట్స్ చూపించాం కదా.
ఓకే
ప్రెసెంట్ మీకు 60/80లో ప్యూర్ కాటన్ లో 3 పీస్ సెట్స్ అయితే చూపిస్తాం.
ఓకే అండి, మంచి బ్రాండెడ్ 3 పీస్ సెట్స్ అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసి లేటెస్ట్ ట్రెండింగ్ కలర్ అయితే చూస్తున్నాము. మంచి వైలెట్ షేడ్ అయితే చూస్తున్నామండి, ప్యూర్ కాటన్లో. ఓకే, విత్ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. దుపట్టా అండ్ బాటమ్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉంటాయా?
Single.
ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ కలర్సా? ఓకే అండి. అండ్ ఈ డ్రెస్ సైజ్ వచ్చేసి L Size.
L.
Okay, L సైజ్లోనే width చూస్తున్నారు కదండి, చాలా బ్యూటిఫుల్ విడ్త్ అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది, ప్యూర్ కాటన్. ఓకే, అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 999 అయితే పడుతుందండి. ఒకసారి చూసేయండి. మీకు నచ్చితే మాత్రం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే సాహితీ యూనిక్ ఫ్యాషన్స్లో ఎప్పుడు కూడా ఉంటాయి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం బ్యూటిఫుల్ బ్లూ కలర్ అయితే చూస్తున్నామండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే చూస్తున్నాము. ఫెస్టివల్స్ అయిపోయినాయి అనుకోకండి, ఇప్పుడైతే మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయిపోతుంది. సో మీకోసం అని చెప్పి మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే బ్రాండెడ్తో చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా 60-60 కాటన్స్ ఉన్నాయి. అండ్ దుపట్టా కూడా చూస్తున్నారు కదండి, మంచి మలై కాటన్ అయితే వస్తుంది. చాలా కంఫర్ట్ ఉంటుంది. దీనికి బాటమ్ వచ్చేసి ప్లెయిన్లో స్ట్రైట్ కట్ అయితే వస్తుంది. అండ్ ఈ డ్రెస్ సైజ్ వచ్చేసి L to XXL అవైలబుల్గా ఉన్నాయి.
L to XXL.
ఇందులో కలర్స్ ఉన్నాయండి?
సింగిల్.
సింగిల్ కలర్ మాత్రమే ఉంది. అండ్ ఈ 3 పీస్ సెట్ కాస్ట్ వచ్చేసి మీరే షాక్ అవుతారండి, 1200 రూపీస్ ఓన్లీ. ప్రతి డ్రెస్ మీద కూడా మీకైతే డిస్కౌంట్స్ అయితే ఉంటాయండి. సో మీరు క్లియర్గా వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం ప్రతి ఒక్క డ్రెస్ డీటెయిల్గా వాటి కాస్టింగ్, సైజెస్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ప్యూర్ కాటన్లోనే అజ్రక్ ప్రింట్స్ అయితే చూస్తున్నామండి. జైపూరి కాటన్స్లో బ్రాండ్ పేరు వచ్చేసి ఒమాయా ఉంది. అండ్ ఇది వచ్చేసి 3XLలో కూడా మనకైతే సాహితీ యూనిక్ ఫ్యాషన్స్లో 3 పీస్ సెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. 3XL కాదండి, ప్రతి ప్లస్ సైజెస్లో 10XL వరకు కూడా అవైలబుల్గా ఉంటాయి. టాప్స్ కూడా ఉంటాయి. అలాగే 2 పీస్ సెట్స్, 3 పీస్ సెట్స్ కూడా 10XL వరకు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఎవరు కూడా మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఈ 3 పీస్ సెట్ కాస్ట్ ఎంత పడుతుంది?
1500.
1500 rupees only. Okay అండి, చక్కగా 25% డిస్కౌంట్లో అయితే వస్తుంది మీకు 1500కి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. బాటమ్ వచ్చేసి స్ట్రైట్ కట్ వస్తుంది అండ్ దుపట్టా వచ్చేసి ప్యూర్ కాటన్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, అన్నీ కూడా మంచి డార్క్ చార్ట్ అయితే ఉందండి. చూసేయండి ఒకసారి కలర్స్ అన్నీ కూడా. మనం ఫస్ట్ చూసింది బ్లాక్ షేడ్ కదా, బ్లాకే కదా ఇది. ఓకే, ఇది వచ్చేసి బ్లాక్ అండి. And navy blue, green and maroon, ఈ 4 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా 3XLలో. Okay, M to 3XL వరకు అవైలబుల్గా ఉన్నాయి.
M to 3XL, 3XL
ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ వైట్ అయితే చూస్తున్నాము. ప్యూర్ కాటన్లోనే ఇది కూడా 60-60 కాటన్ అయితే వస్తుందండి. ఇప్పుడు మేము చూపించిన డ్రెస్సెస్ అన్నీ కూడా ఈ 3 పీస్ సెట్స్లో ప్యూర్ కలర్ గ్యారంటీ కూడా ఇస్తున్నారండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. దీనికి వచ్చేసి straight cut bottom and dupatta అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అనార్కలి ప్యాటర్న్లో అయితే వచ్చిందండి. చక్కగా లేస్ వర్క్ బార్డర్ అయితే వచ్చింది కంప్లీట్ డ్రెస్లో. ఇది కూడా మీకైతే M to 3XL వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఇందులో అయితే ఫ్లవర్స్ అయితే కలర్స్ చేంజ్ అవుతాయండి. మొత్తం బ్యాక్ డ్రాప్ అంతా వైట్ కలర్లోనే ఉంటుంది. ఓకే, అండ్ ఈ డ్రెస్ కాస్ట్ ఎంత పడుతుంది?
1750.
ఓకే, 1750 రూపీస్కి బ్యూటిఫుల్ వైట్ ప్యాటర్న్ ఇష్టం ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా తీసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ. ఇందులో కూడా కలర్స్ ఒకసారి చూసేయండి. Blue shade, grey and green. Okay, ఈ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోకండి. నచ్చితే మాత్రం మీకు సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే ఉంటుంది. సో ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఏం కలెక్షన్?
నెక్స్ట్ కూడా మీకు same cotton 3 piece set with umbrella. అది కాక ఇది మనకు లుక్ వైజ్ ఎలా అంటే వెస్టర్న్ కింద వస్తుంది. చూడడానికి కూడా ప్లాజో వస్తుంది బాటమ్ వచ్చి.
ఓకే
ఒకసారి చూడండి నెక్ పార్ట్ కూడా.
ఓకే, వావ్, చక్కగా కట్దానతో వర్క్ అయితే వచ్చిందండి. ఇది కూడా 3XL సైజులో అవైలబుల్గా ఉంది. మనం చూపిస్తుంది 3XL అండి. ఇందులో కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి, M to 3XL.
M to 3XL
Okay, చూస్తున్నారు కదా, ఇది కూడా 60-60 కాటన్ అండి. దుపట్టా వచ్చేసి చక్కగా మలై కాటన్ దుపట్టా అయితే వస్తుంది. And straight cut bottom, palazzo.
palazzo.
Okay, wow, palazzo వస్తుంది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది వచ్చి మీకు 1650.
1650 పడుతుంది. ఇందులో కూడా కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అన్నీ కూడా డార్క్ చార్ట్ అయితే ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందాక మనం చూసింది navy blue, this one is black, wine shade and dark green. Okay అండి, ఇవన్నీ కూడా డ్రెస్సెస్ మీ సొంతం చేసుకోవాలంటే మాత్రం తెలుసు కదా ఫ్రెండ్స్, చక్కగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే చేసేయండి. మీకు సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా త్రూ అవుట్ ఇండియా అయితే కొరియర్ ఉంటుంది. అలాగే ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఎందుకంటే సాహితీ యూనిక్ ఫ్యాషన్స్ నుంచి ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే చాలా రాబోతున్నాయి. ఓకే అండి, thank you.